దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. ఇదిగో సామెతల గ్రంథము 12వ అధ్యాయము 20వ వచనము ఈ విధముగా సెలవిచ్చుచు ఉన్నది. కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు, సమాధానపరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులు అగదురు. అదే రీతిలో రోమా 14:19వ వచనం ఈ విధముగా మనకు బోధించుచున్నది. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగచేయు వాటిని ఆసక్తితో అనుసరింతము. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి కుటుంబమునందు సమాధానపరచువారు మనకు ఖచ్చితముగా ఉండవలెను. అది ఎంతో అవసరమై ఉన్నది. కుటుంబములలో చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, కష్టములు ఎన్నో వస్తూ ఉంటాయి. మరి స్త్రీ పురుషులు, బిడ్డలు, తల్లిదండ్రులు, బిడ్డలు అందరి మధ్యన ఇదిగో దేవుడు వాక్య రూపంలో మన మధ్యన సమాధానకర్తగా ఉండునట్లు దేవాతి దేవుడు కృప కలిగిన ప్రతి కుటుంబములో ఈ వాక్యములను భద్రపరుచుకొని సమాధానకర్త అయినటువంటి దేవుని నామములో సమాధానపరచువారిగా మన నోట నుండి ఏ కీడుకు సంబంధించినటువంటివి రానివ్వకుండా సమాధానకరమైన మాటలతో ఒకరి పట్ల ఒకరము సమాధానము కలిగి జీవించుటకు దేవుడు నిత్యము ఆయన యొక్క కృపను మనకు తోడుగా ఉంచి నడిపించునుగాక. ఆమేన్.